హలో అందరికీ, నేను మీ Priyaraj one double two four. ఈరోజు మనం బొబ్బర్లతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇందులో ఆలు వేసి నేను కర్రీ చేశాను. ఒకసారి ఈ కర్రీ మీరు ట్రై చేయండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా బొబ్బర్లు చాలా మంచివి కదా. ముందుగా బొబ్బర్లను తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెడితే సరిపోతుంది. తర్వాత ఆలుని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. హై ఫ్లేమ్లో వేయించండి, త్వరగా వేగిపోతాయి. ఈ కర్రీ అనేది హెల్త్కి చాలా మంచిది. మీరు ఒకసారి నా స్టైల్లో కర్రీ చేసి చూడండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి కూడా. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అల్లం వాసన అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో, మీరు ఇలా కర్రీ చేస్తారో కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. చూడండి, పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు నానబెట్టుకున్న బొబ్బర్లు వేసుకోవాలి. బొబ్బర్లు వేసుకొని బాగా కలపాలి. చూడండి, కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు బొబ్బర్లు అలా ఉడకబెట్టేసి అలా తాలింపు పెట్టుకొని తినే కంటే ఇలా కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం నానబెట్టుకున్న కడిగి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఆలు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కాసేపు మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు మనము చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అంటే కావలసినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఎందుకంటే కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మూత పెట్టి తీసి మగ్గిన తర్వాత కావాల్సిన వాటర్ వేసుకోవాలి. అంటే ముక్క మునిగేంతవరకు వాటర్ వేసుకోవాలి ఆలు అనేది. తర్వాత లో ఫ్లేమ్లో కర్రీ అనేది కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ కర్రీని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేను కుక్కర్లో ఎలా చేయాలో చెప్తాను. చూడండి, ఉడికిపోయింది బొబ్బర్లు అనేవి. ఆలు కూడా త్వరగానే ఉడుకుతుంది కాబట్టి కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడండి, వాటర్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాసేపు మగ్గనిద్దాం, మళ్ళీ వాటర్ అనేది దగ్గర పడేంతవరకు. ఇప్పుడు ఈ టైంలో మనము టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ కాసేపు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. చూడండి, టమాటా కూడా కాస్త మగ్గిపోయింది. మనకి కర్రీ అనేది కూడా చిక్కగా అయిపోయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కర్రీ అనేది ఉంటే సరిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. మీరు కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, ఎందుకంటే మేము మసాలాలు ఎక్కువ వాడము. చూడండి కర్రీ ఎంత బాగుందో. మీరు చపాతీతో ఈ కర్రీ ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. చూడండి, ఎమ్మి ఎమ్మి బొబ్బర్లు ఆలు కర్రీ. మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye all, thank you for watching.